కరోనా మరియు బ్లాక్ ఫంగస్ వైద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వమే ప్రజలకు ఉచితంగా అందజేయాలని మరియు కేంద్రం ప్రభుత్వం రోజుకు కోటి వ్యాక్సిన్లను అందజేయాలని ఈ సత్యాగ్రహ దీక్షల ద్వారా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. Ponnam Prabhakar, T P C C working president. ఈ రోజు ఏడవ తారీఖున రాజన్న సిరిసిల్ల జిల్లాలో చేపట్టిన సత్యాగ్రహ దీక్షలో పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, తెలంగాణ కాంగ్రెస్ పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో సత్యాగ్రహ దీక్ష జరుగుతోంది. ఇదే విధంగా తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో మరియు గాంధీ భవన్లో కూడా ఈ సత్యాగ్రహ దీక్ష జరుగుతుంది. ప్రభుత్వం మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి కానీ కరోనాను అరికట్టడానికి వందల వేల కోట్లు అప్పు అయినా చేస్తామని అన్న ప్రభుత్వం ఈ రోజు ఆర్థికంగా చితికిపోతున్న కుటుంబాలు చికిత్సను చేయించుకోలేక చనిపోతుంటే కూడా ప్రభుత్వం కనికరించటం లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కనువిప్పు తేవటానికి రాష్ట్ర వ్యాప్తంగా సత్యాగ్రహ దీక్ష ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే ప్రయత్నం చేస్తున్నాం అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని కరోనా వైద్యాన్ని, బ్లాక్ ఫంగస్ వైద్యాన్ని బీపీఎల్ కింద ఉన్న వారందరికీ ఉచితంగా అందించాలని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా రోజు కోటి వ్యాక్సిన్లు అందిస్తే కానీ డిసెంబర్ ముప్పై ఒకటిలోగా వ్యాక్సినేషన్ ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పది లక్షల డోసులు వేస్తే సంవత్సరం లేదా అంతకన్నా ఎక్కువ కాలం పట్టే విధంగా ఉంది. ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా ఒకటే చెప్తున్నాం, భారతదేశ ప్రజలందరికీ త్వరితగతిన యూనివర్సల్ వ్యాక్సిన్ అందజేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పక్క రాష్ట్రాల్లో మాదిరిగా కరోనా వైద్యాన్ని మరియు బ్లాక్ ఫంగస్ వైద్యాన్ని పేద మధ్యతరగతి ప్రజలకు ఉచితంగా అందించాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ కాంగ్రెస్ పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు సత్యాగ్రహం జరుగుతూ ఉంది. ఇదే విధంగా తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో గాంధీ భవన్లో కూడా ఈ సత్యాగ్రహ దీక్ష జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం, కరోనా వైద్యాన్ని అదేవిధంగా బ్లాక్ ఫంగస్ వైద్యాన్ని ప్రభుత్వం ఉచితంగా వైద్యం నిర్వహించాలని, వారికి సహకారం చేయాలని చెప్పే డిమాండ్ తోటి ఈ కార్యక్రమం కొనసాగుతోంది. ప్రభుత్వం మాటలు మాత్రం కోటలు దాడుతా ఉన్నాయి. కరోనాను అరికట్టడానికి ఎన్ని వందల వేల కోట్లైనా అప్పు చేసైనా చేస్తామన్న ప్రభుత్వం ఇలా ఆర్థికంగా చితికిపోతున్నటువంటి కుటుంబాలు చికిత్స చేయించుకోలేక చచ్చిపోతుంటే కూడా ఈ ప్రభుత్వం కనికరిస్తలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కనువిప్పు తేవడానికి ప్రయత్నం చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సత్యాగ్రహ దీక్షల ద్వారా ఈ ప్రభుత్వానికి చైతన్యం, ఒక కనువిప్పు కలిగే ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని కరోనా వైద్యాన్ని, బ్లాక్ ఫంగస్ వైద్యాన్ని ఉచితంగా బీపీఎల్ కింద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం కూడా రోజు కోటి వ్యాక్సిన్లు వేస్తేనే డిసెంబర్ ముప్పై ఒకటి లోపల మొత్తం పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పది లక్షల మంది చేసుకుంటా పోతుంటే ఏడాదిన్నర కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాటలు కోటలు దాటేటువంటి పరిస్థితి ఉంది. కేంద్రం రాష్ట్రాన్ని తిడుతూ ఉంది, రాష్ట్రం కేంద్రాన్ని తిడుతూ ఉంది. కానీ ఈ వ్యాక్సిన్ వేయించడం ద్వారా కరోనాను నివారించడానికి, అరికట్టడానికి చేసే ప్రయత్నాలు మాత్రం చేస్తలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ జిల్లా కలెక్టర్ల ద్వారా రాష్ట్రపతికి, గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి చెప్పాం. ఇవాళ ఈ సత్యాగ్రహాల ద్వారా కూడా ఒకటే చెప్తాను, అందరికీ యూనివర్సల్ వ్యాక్సిన్, భారత పౌరులందరికీ వ్యాక్సిన్ వేయండి. దాంతో పాటుగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం పక్క రాష్ట్రాలను ఉదాహరణ తీసుకొని కరోనా వైద్యాన్ని, అదేవిధంగా బ్లాక్ ఫంగస్ ఉచితంగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను కాంగ్రెస్ పార్టీ.